హాయ్ అండి, ఈరోజు మనం ఇంద్రుడికి వెయ్యి కళ్ళు ఎందుకు అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడు సృష్టించిన అందమైన స్త్రీలలో అహల్య చాలా అందగత్తె. ఆమె గౌతమ మహర్షిని వివాహం చేసుకుంటుంది. దేవాది దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు ఒకరోజు ఆమెను చూసి మోహిస్తాడు. ఎలాగైనా తనను పొందాలని అనుకుంటాడు. గౌతమ మహర్షికి పొద్దున్నే నిద్రలేచి నదీ స్నానానికి వెళ్ళే అలవాటు ఉంటుంది. అది గమనించిన ఇంద్రుడు ఒకరోజు మారువేషంలో ఒక కోడి రూపంలో ఇంకా రాత్రి మిగిలి ఉండగానే వచ్చి ఆ కోడి రూపంలో కూస్తాడు. అది విని పొరపడిన గౌతమ మహర్షి నదీ స్నానానికి బయలుదేరుతాడు. అప్పుడు ఇంద్రుడు చటుక్కున వేషం మార్చుకొని గౌతమ మహర్షి రూపంలో అహల్య వద్దకు వెళ్ళి తనతో గడుపుతాడు. గౌతమ మహర్షి నదీ స్నానం ముగించుకొని ఇంటికి వస్తాడు. ఇదంతా గమనించిన మహర్షి ఇంద్రుడిని చూసి, నువ్వు ఏ అవయవం కోసమైతే పరితపించావో ఆ యోనులన్నీ నీ శరీరం మొత్తం మొలుచుగాక అని శపిస్తాడు. దేవాది దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడి శరీరం మొత్తం అందవికారంగా మారిపోతుంది. దేవతలందరూ శాప విమోచనం కోసం గౌతమ మహర్షిని వేడుకుంటారు. అప్పుడు మహర్షి శాపాన్ని వెనక్కి తీసుకోవడం ఉండదు గాని శాపాన్ని తగ్గించడం ఉంటుంది అని సెలవిస్తాడు. ఇంద్రుడి శరీరం మొత్తం మొలిచిన యోనులన్నీ కన్నులుగా మారుస్తాడు. అప్పటి నుంచి ఇంద్రుణ్ణి సహస్రాక్షుడు అని పిలుస్తున్నారు. తప్పు చేస్తే దేవాది దేవతలకైనా శిక్ష తప్పదు అనే నీతి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయండి. Thank you for watching.